జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం simha rashi వారి యొక్క రాశి ఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై. అత్యంత అద్భుతంగా ఉండబోతుంది. అష్టమ స్థానంలోకి శని భగవానుడి యొక్క సంచారం వచ్చినప్పటికీ కూడా దేవగురు అయినటువంటి బృహస్పతి మీ యొక్క జన్మరాశి నుండి ఏకాదశంలో సంచరిస్తున్నటువంటి వేళ వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు అత్యంత అనుకూలంగా మారబోతున్నాయి. కొన్ని సందర్భాల్లో ఎక్కడైతే అవమానించబడ్డామో, ఎక్కడైతే తెగర్తలు వచ్చాయో అక్కడే సన్మానం జరగాలి, పొగడ్తలు రావాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. బహుశా మీ దైనందిన జీవితంలో అదే జరగబోతుందేమో. కొన్ని సంవత్సరాల యొక్క జీవిత పర్యంతం కూడా జీవితం మొత్తం కూడా స్తంభించిపోయింది. ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో ఉన్నటువంటి మీకు పరిస్థితులు చక్కబడుతున్నాయి. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తులుగా లేని జీవన విధానం కావాలన్నటువంటి ఆలోచన చేత పాత బకాయిలన్నీ కూడా చెల్లించి వేస్తారు. ప్రత్యేకించి ఆర్థిక సంస్థల నుండి పెద్ద మొత్తంలో ధనం కోసం మీరు చేసే దరఖాస్తు ఆమోదించబడుతుంది. ఆకస్మికమైనటువంటి ధన ప్రాప్తిని కూడా పొందేటువంటి అవకాశం ఉంది. జీవన గమనానికి సంబంధించినంత వరకు కొన్ని క్లిష్టమైనటువంటి సందర్భాల్లో కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క బాసట, అండ మీకు కొండంత అండగా ఆత్మస్థైర్యం చేత ఒక పెద్ద సమస్యని సులభంగా పరిష్కారం చేసుకోగలుగుతారు. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సాహచర్యం వల్ల కానీ, కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క సలహాల వల్ల కానీ మీ దైనందిన జీవితంలో ఓ ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం, కొనుగోలు అంశాలు బాగున్నాయి. ఎక్కువ వెలకి స్థిర చరాస్తులు అమ్ముడవుతూ ఉంటాయి. ఎంతో కాలంగా చాలా ఇబ్బందులు పడ్డాం, సమస్యాత్మకమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నాం, ఆర్థికపరమైనటువంటి సమస్యలు చుట్టుముట్టాయి అనుకుంటున్నటువంటి మీకు ఒక్కసారిగా పరిస్థితుల్లో సానుకూలవంతమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం వల్ల పాత బకాయిలన్నీ కూడా తీర్చి వెళ్ళగలుగుతారు. జీవితానికి సంబంధించిన భాగస్వామి అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించిన కుటుంబ సభ్యుల చొరవ వల్లవచ్చు అత్యంత అనుకూలవంతమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుంచి బయటపడగలుగుతారు. కుటుంబానికి సంబంధించిన పెద్దలవచ్చు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి పూర్వీకుల నుంచి అవ్వచ్చు, వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు 100కు 100% న్యాయం జరుగుతుంది. స్థిర చరాస్తులు, వారసత్వ సంబంధమైనటువంటి అంశాలని రాజీ మార్గాన పరిష్కరించుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గం, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులతో అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందగలిగినటువంటి స్థితిగతులు ఉన్నాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా simha rashi జాతకుల యొక్క జీవన గమనంలో సంతాన సౌఖ్యం ఉంది. సంతానం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు కూడా వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చట్టపరమైన న్యాయపరమైనటువంటి వ్యవస్థలు గనక ఇబ్బందులు ఉన్నట్టయితే అవన్నీ కూడా మీకు సానుకూలవంతంగా పరిష్కారం చెందేటువంటి అవకాశం కలుగుతుంది. సంవత్సరాలు మారిపోతున్నా జీవన విధానం మారట్లేదన్న భావనతో ఉన్నటువంటి మీకు భగవంతుడు కాలం సాయం చేసినట్టుగా చట్టపరమైన అంశాలు, పోలీసు సంబంధమైనటువంటి ఇబ్బందులు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు ఇవన్నీ కూడా రాజీ మార్గాన పరిష్కారం అవుతూ ఉంటాయి. ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. కంటికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, రక్తానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్లు కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవీ ప్రాప్తి యోగం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా simha rashi జాతకుల యొక్క జీవన గమనంలో వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోదలిచినట్లయితే పరిస్థితులు అన్నీ చక్కబడతాయి, యోగదాయకమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంటుంది. ప్రత్యేకించి గణపతి స్వరూపాన్ని ఆరాధన చేస్తున్న హరిద్రా గణపతి లేదా పసుపు కొమ్ములతో గణపతి స్వరూపంగా ఆరాధన చేస్తూ పసుపు కొమ్మని గనక గణపతి స్వరూపంగా ఆరాధన చేసి మీరు ముఖ్యమైనటువంటి పనుల్లో బయటకు వెళుతున్నటువంటి సందర్భంలో ఈ గణపతి స్వరూపమైనటువంటి పసుపు కొమ్ములను గనక మీతో పాటు తీసుకెళ్తూ ఉన్నట్టయితే మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా విజయం సంప్రాప్తిస్తుంది. ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మానసికమైనటువంటి సంఘర్షణల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. simha rashi జాతకుల యొక్క దైనందిన జీవితంలో ఈ పరిహారాన్ని ఆచరించడం వల్ల సోమవారం పూట కానీ, గురువారం పూట కానీ, లేదా విశేషవంతమైన తిథుల్లో కానీ విశేషవంతమైనటువంటి ప్రాచీన శివాలయ ప్రాంగణానికి వెళ్ళి మహాగణపతి స్వరూపాన్ని ఆరాధన చేసే ప్రయత్నం చేయండి. సమస్తమైనటువంటి విఘ్నాలు తొలగిపోయి మీ ప్రతి సంకల్పం కూడా నెరవేరేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.